కాకినాడ జిల్లా కాకినాడలో వైసీపీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం. బాబు ష్యురిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ప్రచారం పై సమావేశం పాల్గొన్న రీజినల్ కో ఆర్డినేటర్ బొత్స. పాల్గొని ఏడు నియోజకవర్గాలు ఇన్ఛార్జిలు పాల్గొన్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఎన్నికల హామీని చదివి వినిపించిన బొత్స. జగన్ సత్తెనపల్లి టూర్లో ఎంత డ్రామా ఆడారు. ఎస్పీ ముందు ఏమి చెప్పాడు తర్వాత ఏమి చెప్పాడు. చట్టాన్ని చేతిలోకి తీసుకుని పది కేసులు పెడితే వైసీపీ కార్యకర్తలు బెదరరు. చట్టం ఎప్పుడు నీ చుట్టం కాదు. అడిగితే తోక కత్తిరిస్తావా తాట తీస్తావా? మీ పార్టీలో ఉన్న వాళ్ళకి తోకలు ఉన్నాయేమో. కూటమి చేసిన మోసాన్ని ప్రజలుకి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం మెడలు వంచి వాగ్దానాలు అమలు చేయించాలి. ఏడాది కాలం గా ఏమి చేశారని అడిగితే అసహనం పెరిగిపోతుంది. టక్కు టమరా విద్యలు తో మోసం చేస్తానంటే పోరాటం చేస్తాం.
నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం.
అధికారము లోకి వచ్చాక ఏడాది అయింది ఏమి చేశారు?
త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. ఇంకా చెప్తాను, ఇరవై ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలో వచ్చిన మరుక్షణంలో మేము మరుక్షణంలో మేము ఈ గ్యారంటీని వాగ్దానం అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి అదే మరి సమయంతో మనం పనిచేస్తామని చెప్పారు. వచ్చిన వచ్చిన ఏంటండి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు వచ్చిన అధికారంలోకి ఏం చేశారు సంవత్సరం ఏం చేసింది రేపు మనం ప్రజల దగ్గర గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు, గ్రామ సభలు పెట్టినప్పుడు గ్రామ అక్కడ ప్రజలతో మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కూటమి కూటమి మోసం చేసిన విషయాన్ని ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఎందుకంటే ఇవన్నీ ఒక ప్రతి ఒక్క పార్టీ ఈ రాష్ట్రంలో నలభై శాతం మూడు శాతం ఉన్న మన వైఎస్ఆర్సీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మన బాధ్యత ప్రజల తరఫున ప్రజల ప్రజల తాలూకా ఆలోచనని ప్రతిపక్ష ఏదైతే అధికార పార్టీ వాగ్దానాన్ని నెరవేర్చే దిశగా మనం వారి మెడల మంచి వారికి వారితో ఆ కార్యక్రమాలు చేయవలసిన అవసరం ప్రతిపక్ష పార్టీ ఉందన్న విషయాన్ని ముందుగా మనందరికీ మనం చేస్తున్నాం.
ఎందుకు తన ఇప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంది, ఎందుకు కన్నబాబు గారు ఎంతసేపు ఇది చెప్పారు? వారి పార్టీ అని కాదు, ఎందుకంటే మోసం దగా అనేది ఎన్ని రోజులు ఉండదు. మోసంతో ఈ కార్యక్రమం చేసుకుంటారు. సంవత్సరమైంది ఇవాళ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఏం చేసిందంటే ఏం చేసిందని కనిపిస్తారు. కానీ ఆ నాయకుల అర్థం పెరిగిపోతుంది. అడిగితేనంట మీరేది మీరెవరు అనడానికి మీ నాలుగు మండమా అంటున్నారు. అడిగితే దాడి చేస్తామంటున్నారు. అడిగితే లేనిపోని మాట మాట్లాడతారు. ఈ వేదిక ద్వారా ఈ పత్రిక పెద్దగా పౌరుగా వారికి మనం చేస్తారు, వాళ్ళు చెప్తున్నాం, ఇది మా బాధ్యత. మీరు ఎన్నెన్నప్పటికీ కూడా మేము మెడలు పట్టి మీతో ఈ కార్యక్రమాన్ని మీ ఇచ్చే వాగ్దానాలు నెరవేర్చే దిశగా ఇవాళ ఆ కార్యక్రమాలు చేయిస్తాం. ఒకవేళ మీరు వచ్చి మీ నాలుగు మండలే మీకున్న తగ్గుడు విద్యతో మీరు కార్యక్రమాలు చేస్తే ప్రజల తరఫున ప్రజలతో కలిసి ఉద్యమాలు చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం మన బాధ్యత, మన బాధ్యత. మనం చూసాం, ఇదేదో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు లేదా కన్నబాబు గారు లేకపోతే మీరు మీరు ఆ మెదడులో కూర్చున్న సభలో కూర్చున్న మాట కాదు. ఇప్పుడు వినిపించారు. ఇలా వాగ్దానం అయితే ఎంతో గుర్తు వాగ్దానం ఒకటి కాదు, ఇంకే ఒకటి కాదు. మా ప్రతిజ్ఞ అన్నారు, మా తాలూకా మీ బాండ్ అన్నారు, దానికి వచ్చి కింద వచ్చి సాక్షాత్కాలు పెట్టించారు, ఇవాళ కార్యక్రమం చేశారు. ఎంత మోసం చేశారండి మీరు? అవ్వా ఇంత ఇంత వల్ల ఆలోచన చేయమని కోరుతున్నారు. కాబట్టి మేము రాజకీయంలో ఈ సమావేశం పెట్టుకొని రేపు ప్రజల ముందుకు వెళ్తున్నాం, రేపు కేంద్రానికి వెళ్తున్నాం, ప్రజలు వచ్చి వాస్తవాలు తెలియజెప్తున్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని మీకు అందరూ కూడా చేస్తున్నాం. ఇప్పుడు కాదు.
జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా కామెంట్స్. పవన్ షణ్ముఖ వ్యూహం మేనిఫెస్టో అమలు చేయాలి. కుమారస్వామి పేరు మీద విడుదల చేసిన మేనిఫెస్టోలోని హామీలును పవన్ అమలు చేయాలి. కాపులకు ఐదేళ్లలో పదిహేను వేలు కోట్లు ఇస్తానని పవన్ చెప్పారు. హామీలు అమలుకు కాలర్ పట్టుకుని అడుగుతాం. చంద్రబాబు ఎన్నికల్లో నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. చంద్రబాబు చేసిన వంచనను ప్రజలలోకి తీసుకుని వెళ్ళాలి.
ప్రజల తరపున నిలదీసి అడగగలుగుతున్నామంటే, ప్రజల తరపున ఈ ప్రభుత్వం ఫెయిల్ ప్రతి ఒక్కటి నిలదీయగలుగుతున్నామంటే కారణం మీరే. మీరే మేమంతా ముందు వెళ్ళగలుగుతున్నాము. ఈరోజు ప్రజల కోసం, విద్యార్థుల కోసం, యువకుల కోసం, మహిళల కోసం, విద్య కోసం, వైద్యం కోసం ఎంతో తప్పించి, ఎన్నో పథకాలు రూపొందించి, ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా, ఇచ్చిన మాట తప్పకుండా అన్ని అమలు చేసిన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
మానించారు. మరి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం ఇప్పటికే మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, అనేక సందర్భాల్లో ప్రజల కోసం మనం నిలబడి ఉన్నాం. ఈ రోజు ఒక పెద్ద ప్రజెంటేషన్ ఉంది. మనకి భవిష్యత్తు కార్యాచరణ అన్ని కూడా మన పెద్దలు వివరించడం జరుగుతుంది. మీకు రాబోయే కాలంలో ముందు ముందు ఒక వారం రోజుల తర్వాత మనం ఎన్నో కార్యక్రమాలు ఇంచుమించుగా ఈ రోజు నుంచే మన కార్యక్రమాలు నిర్వహించవలసిన అవసరం ఉంది. కాబట్టి మనమందరం కూడా మరింత ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారి అండగా ఈ రోజు మనం చేస్తున్నది ప్రజల వెంట నిలబడుతున్నాం, ప్రజల కోసం పోరాడుతున్నాం, ప్రజలకి రావాల్సి రాకంటే రాక ఖచ్చితంగా పనిచేసి తీరుతామని చెప్పి కూడా చెప్తున్నాం.
చాలా కీలకమైన సమావేశం. మనమే మీ అందరూ చూసుకుంటారు. రెండు రోజుల క్రితం గౌరవ పార్టీ అధ్యక్షులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమీక్షా సమావేశాన్ని, విస్తృత సమావేశాన్ని మన పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించారు. అన్ని జిల్లాల నాయకులు, ప్రధానంగా కోఆర్డినేటర్లు అందరూ కూడా ఉండగా ఒక కార్యక్రమాన్ని లాంచ్ చేశారు. ఆ కార్యక్రమం పేరు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అంటూ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ ఆ కార్యక్రమం పేరు ఏంటంటే చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇది కార్యక్రమం పేరు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి ఏడాది. ఆయన కూటమి కట్టి అన్ని పార్టీలు చేర్చుకొని ఒక్క జగన్మోహన్ ఓడించడం ఒక్కరి వాళ్ళు సాధ్యం కాదు. ఎవరొస్తే వాళ్ళని తనతో పాటు చేర్చుకుని కూటమి కట్టి వైఎస్ఆర్ పార్టీని ఓడించడం కోసం ప్రయత్నం చేయడంలో ముఖ్యంగా ఆయన తీసుకున్న ప్రధాన అస్త్రం ఏంటంటే అందరినీ అబద్ధాన్ని ప్రజల్ని నమ్మించే విధంగా జనంలోకి తీసుకెళ్తారు. ఎలా తీసుకెళ్లారంటే గతంలో ఆయన హామీలు ఇచ్చి మోసం చేసిన విషయం కూడా మర్చిపోయే విధంగా పచ్చి అబద్ధాన్ని ఆచరణ సాధ్యం కాని హామీలు కూడా ప్రచారం చేశారు. పెద్దలు బొత్స సత్యనారాయణ గారు లాంటి ముఖ్య నాయకులు మన నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని సందర్భాల్లో మన మేనిఫెస్టో గురించి చెప్పినప్పుడు వారు ఒకటే చెప్పారు, మనం చెప్పినవే కాదు చెప్పినవి కూడా ఇస్తున్నాం, మనం చంద్రబాబు లాగా అబద్ధాలు చెప్పడం మెజారిటీ మనం ఎన్నికలకు వెళ్దాం. మెజారిటీగా వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల్లో వెళ్ళింది. కానీ చంద్రబాబు యొక్క అబద్ధం ఆ అబద్ధమే గెలిచింది. ఏడాది తిరిగిన తర్వాత చూస్తే ఇచ్చిన ఏ హామీని అమలు చేసే ధోరణి కనిపించకపోగా ప్రజలు కానీ ప్రతిపక్షం కానీ నోరెత్తకుండా బెదిరింపు ధోరణిలో, కక్ష సాధింపు ధోరణిలో ముందుకెళ్తున్న సంగతి కూడా మనం చూస్తున్నాం. ఈ క్రమంలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఇచ్చారు. ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష పాత్రని సమర్థంగా పోషించాల్సిన బాధ్యత మనపై ఉంది కనుక రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అంటే చంద్రబాబు మేనిఫెస్టోని
పదిహేను వేల కోట్లు ఆర్థిక చేయూత అందిస్తాను అని చెప్పేసి శ్రీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అవి కూడా నెరవేర్చాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో పదిహేను వేల కోట్లు అంటే సంవత్సరానికి మూడు వేల కోట్లు, ఒక సంవత్సరం అవుతుంది, రెండో సంవత్సరం రన్నింగ్ లో ఉంది. ఆరు వేల కోట్లు ఇప్పటికే మీరు ప్రజలకి మీ హామీ ద్వారా జమ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాటిని కూడా నిలబెట్టాలని. ఇక చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలు మోసం చేసేదో సవినయంగా మన నాయకులు, మన కార్యకర్తలు, నాయకులు అందరినీ కూడా దిశానిర్దేశం చేస్తారు. చివరిగా ఒక్క మాట చెప్తున్నాను, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఫైనాన్స్ ఇంజనీరింగ్ గురించి మీకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు పేదవారికి కాదు, మధ్య తరగతి వారికి కాదు, ఉన్నత తరగతి వారికి కూడా ఉపయోగపడ్డాయి. ఏ విధంగా ఉపయోగపడ్డాయంటే ఆయన చేసిన సంక్షేమం ప్రతి నెల ఇంచుమించులో ఎంత కొంత ప్రజలకు వచ్చింది, ప్రజల నుంచి వ్యాపారస్తుల దగ్గరకు వచ్చింది, వ్యాపారస్తుల నుంచి ఉన్నత వర్గాల దగ్గరకు వచ్చింది. కానీ గత సంవత్సరం నుండి ఈ రాష్ట్రంలో వ్యాపారస్తుల పరిస్థితి, ఉన్నత వర్గాల పరిస్థితి, పేద ప్రజల పరిస్థితి ఏంటి? డొక్కలు ఎండిపోయింది. ఈ రాష్ట్రంలో పేదలకి, పెద్దలకి, మధ్య తరగతి వారికి, ఉన్నత వర్గాల వారికి కూడా డొక్కలు ఎండిపోయిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఫైనాన్స్ ఇంజనీరింగ్ వల్ల ఈ రాష్ట్ర ఖజానాను కూడా ఎప్పుడు ముందుగా ఈ రాష్ట్ర ఖజానా కూడా ఏమవుతుంది? ఈరోజు పది శాతం క్షీణత. మనకు వచ్చేటప్పుడు పది శాతం పది శాతం క్షీణించిపోయింది. దయచేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే వరకు, ఎందుకంటే అమ్మఒడి సారీ తల్లికి వందనం పథకం మన ఒత్తిడి వల్ల ఆయన చేయవలసి వచ్చింది. ఖచ్చితంగా ప్రతి హామీ కూడా వాళ్ళ అబ్బాయి చెప్పారు, కాళ్ళు పట్టుకుని అడగండి నిలబెట్టాలని చెప్పేసి. ఖచ్చితంగా మేమందరం కూడా కాళ్ళు పట్టుకుని అడుగు మీ హామీ నెరవేర్చే విధంగా చేస్తామని తెలియజేస్తూ.